To AR Logics. ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే, మనం ఏదైతే టెట్కు అప్లై చేసినామో అది ఈరోజు షెడ్యూల్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో ఆ షెడ్యూల్ అనేది ఎగ్జామ్ షెడ్యూల్, TET schedule మొత్తం మీద సెకండ్ డేట్ నుంచి ఎగ్జామ్స్ అనేది స్టార్ట్. ఇన్ బిట్వీన్ అని ఇచ్చిండు. First date to 20 date in బిట్వీన్లో exams schedule అనేది రిలీజ్ అయింది. సో డేట్తో సహా రెండు సెషన్లతో డేట్తో సహా టైంతో సహా మనకు షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. సో అందులో ప్రెస్ నోట్ అనేది ఒకటి చూస్తున్నాం మనం. ఇక్కడ ప్రెస్ నోట్ రిలీజ్ కావడం జరిగింది. All the candidates who have applied the for appearing at TG TET 2024 to hereby informed that online examination shall be held for 10 days in 20 sessions between ఈ డేట్స్ ఇచ్చిండు, 2/1/2025, 21/2025. The timing of examination and each day shall be session 1 9 AM to 11:30 AM, session 2 2 PM to 4:30 PM. The detail schedule of examination available on website అని ఇక్కడ మనకు వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఇక్కడ ఇన్ఫర్మేషన్ ప్రెస్ నోట్ ఏంటి అంటే, మనకు మొత్తం మీద 10 డేస్ అనేది TET ఎగ్జామ్ షెడ్యూల్ అనేది రిలీజ్ అయింది. మొత్తం 20 sessions, morning session and afternoon session, session 1 session 2 అని ఇచ్చిండు. సెషన్ 1 అయితేనేమో 9 AM to 11:30 AM, అలాగే సెకండ్ సెషన్ అయితేనేమో 2 PM to 4:30 PM అనేది మనకు షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా TET ఎగ్జామ్ అనేది షెడ్యూల్ రిలీజ్ అయింది. నెక్స్ట్ డిఎస్సి షెడ్యూల్ ఉంది. సో త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తారు. ఖచ్చితంగా భట్టి విక్రమార్క మొన్ననే అసెంబ్లీలో చెప్పిండు కాబట్టి 6000 పోస్టులతో ఖచ్చితంగా డిఎస్సి మేము నిర్వహిస్తామని. సో ఎక్కువ శాతంలో ఎస్జిటి పోస్టులతో పాటు ఎస్ఏ పోస్టులు కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే రిటైర్మెంట్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎస్ఏ పోస్టులు కూడా ఉంటాయి. మొత్తం మీద అయితే 6000 కంటే ఎక్కువనే ఉంటాయి, మోర్ దెన్ 6000 ఉంటాయి. ఖచ్చితంగా అందరూ ఏదైతే టెట్లో మంచి మార్క్స్ తెచ్చుకొని నెక్స్ట్ డిఎస్సికి అందరూ ప్రిపేర్ కావాలి. మేము ఖచ్చితంగా ఒక 7 డేస్ ఖచ్చితంగా డైలీ 20 క్వశ్చన్తో 20 ఆర్ 50 క్వశ్చన్స్తో మీకు ఫ్రీ ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఆఫ్టర్ మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోండి, లేకుంటే లేదు. సో ఖచ్చితంగా 7 డేస్ ఖచ్చితంగా ప్రతిరోజు అంటే ఈ రోజు నుంచే 18, 19, 20, 21, 22, 23, 24 ఈ డేట్స్లో మేము ఫ్రీగా ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. మా యాప్ వచ్చేసి AR Logics, మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి AR Logics TV. మీరు ఫ్రీ ఆన్లైన్ ఎగ్జామ్ రాయాలనుకుంటే మన ఏదైతే AR Logics యాప్ ఉందో ఇన్స్టాల్ చేసుకొని మీరు ఫ్రీగా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఓన్లీ జస్ట్ 7 days 7 exams పెడతాం. డైలీ 20 క్వశ్చన్స్ are 50 questions ఉంటాయి. మీరు దీనిపైన మీరు మంచిగా ఎంతో కొంత ప్రాక్టీస్ సెషన్ కోసం మేము ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాం. ఇంకా యాప్లో అయితేనేమో ఇంకా ఎక్కువ పెడతాం. ఫ్రీగా మాత్రం ఒక 7 ఎగ్జామ్స్ అయితే ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాం. అది ఈ రోజు నుంచే స్టార్ట్. సో ఇంకా అప్డేట్ ఇన్ఫర్మేషన్ కొరకు మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియపరచండి. మీకు ఖచ్చితంగా మీ కామెంట్ని బట్టి మేము అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం. Thank you for watching. నేను మీ అశోక్. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.